UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, Tirupati laddu విషయంలో చాలా ఎలిగేషన్స్ వస్తుంది, విత్ ప్రూఫ్స్ ఉన్నా కూడా ఇవన్నీ కూడా మ్యానిపులేటివ్ గా తయారు చేయించారని అన్నారు. అసలు తిరుపతి ప్రదేశాన్ని మనం చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాం, లడ్డూను కూడా చాలా పవిత్రంగా అందరికి పంచుతూ ఉంటాం. ఇలాంటి విషయాలు, ఇలాంటి న్యూస్ బయటికి రావడం ఎంతవరకు సమంజసం అంటారు?
న్యూస్ బయటికి వచ్చిందా లేదంటే ప్రవేశపెట్టారా అన్నది కూడా గమనించాలి. ఇక్కడ గమనించాలి ఏంటంటే ఏ గవర్నమెంట్ అయినా సరే నేరుగా రాజకీయ పార్టీలు ఏమీ నెయ్యి సప్లై చేయవు కదా. ఆ కాంట్రాక్ట్ ఏం చేస్తారంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యిని నేను సప్లై చేస్తానని చెప్పేసి అగ్రిమెంట్ మీద సంతకం చేసి ఆ కాంట్రాక్ట్ దక్కించుకోవడం జరుగుతుంది. దానికి విరుద్ధంగా కానీ మీరు చెప్పినటువంటి చేప కొవ్వో పంది కొవ్వో ఇంకో కొవ్వో సప్లై చేశాడంటే ఖచ్చితంగా వాడి మీద చర్య తీసుకోవాల్సిందే, అందులో డౌట్ ఏం లేదు. ఒక హిందువుడిగా ఏమి హిందూ ధర్మానికి తలమానికంగా ఉండే వ్యక్తిగా నేను చెప్తా ఉన్నా. అదే సందర్భంలో ఈ విజయవాడలో వరదలు వచ్చాయి, విజయవాడ మునిగిపోయింది. ఇలాంటి వరదలే కానీ అమరావతిలో కూడా కానీ వచ్చినట్లయితే అమరావతి కూడా 60 అంతస్తులు 70 అంతస్తులు కడితే అది కూడా మునిగిపోద్ది. ఏం చేయాలని చెప్పి వరల్డ్ బ్యాంక్ కూడా నేను డబ్బులు ఇవ్వడానికి సంశయించింది, ఆసియా డెవలప్మెంట్ బ్యాంక్ కూడా డబ్బులు ఇవ్వడానికి సంశయించింది. ఈ విషయాలు ప్రజల్లోకి వెళ్తున్నది. దీన్ని డైవర్ట్ చేయడానికి కానీ స్వామివారి యొక్క అత్యంత విశ్వాసమైనటువంటి లడ్డూల మీద కానీ దుష్ప్రచారం కానీ ప్రవేశపెడితే, ఇలా దుష్ప్రచారాన్ని ప్రవేశపెట్టిన వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఏమి నిజంగానే కానీ ఆడు సప్లై అగ్రిమెంట్లో కన్ఫామ్గా అదే ఉంటుంది, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిని నేను సప్లై చేస్తాననేసి ఉంటుంది. అంతేందుకు ఇదంతా పక్కన పెడితే ఏ తిరుపతి దేవస్థానం కావాల్సినంత డబ్బు ఉంది, ఆవుల తాలూకు డైరీలు పెట్టి ఆ టీటీడీ దేవస్థానమే స్వయంగా ఆవులను పెట్టి దాని ద్వారా వచ్చినటువంటి ఆవుని తీసుకోవచ్చు.
అవును అవును
కాంట్రాక్ట్కి ఇవ్వాల్సినంతటి అవసరం ఎందుకు వచ్చింది? లక్షల కోట్లు వేస్తున్నటువంటిది ఒక్క తిరుపతిలోనే కాదు కదా, అక్కడ అక్కడ దేశవ్యాప్తంగా కూడా బ్రాంచులు ఉన్నాయి. అక్కడ అక్కడ కూడా ఆవుల మందులు తయారు చేయవచ్చు కదా, డైరీలు పెట్టవచ్చు కదా, ఆ డైరీ నుండి వస్తున్నటువంటి నెయ్యిని టీటీడీ దేవస్థానం సప్లై చేయొచ్చు కదా. ఇలా కాంట్రాక్ట్ ఇవ్వాల్సినంతటి అవసరం ఏమొచ్చింది? అలా కాంట్రాక్ట్ ఇచ్చారు కాబట్టి ఇలాంటి అనుమానాలన్నీ రేకెత్తుతున్నాయి. భవిష్యత్తులో మరిన్ని అనుమానాలు రేకెత్తుతాయి. దీని అంతటికీ కటీఫ్ చెప్పాలి అంటే స్వామివారితో ఆటలాడుకోవాలంటే గతంలోనే అలిపిరిలో బాంబు బ్లాస్ట్ జరిగింది.
అవును,
ఏ కారణాలు ఏమైనా కావచ్చు, స్వామివారి మీద ఎంతో విశ్వాసంగా ఉండేటటువంటి నాలాంటి భక్తులు, ఒక భక్తుడిగా హిందువుడిగా చెప్తున్న స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి భక్తుడిని నేను. మరి ఇలాంటి వచ్చాయంటే ఖచ్చితంగా నా మనసు కోట్లాది మంది హిందువుల యొక్క మనసు కలుక్కుమంటది. కానీ జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు కాబట్టి ఆయన మీద బురద జల్లడం కోసం కానీ ఇటువంటి తప్పుడు ప్రచారం కానీ ప్రవేశపెడితే, తప్పుడు ప్రచారం ప్రవేశపెట్టిన వాడి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి ఎవరైనా సరే. ఇక్కడ గవర్నమెంట్తో జగన్మోహన్ రెడ్డి ఏమీ సప్లై చేయలేదు కదా, ఏమి వైసీపీ పార్టీ ఏమి సప్లై చేయలేదు కదా, మరి ఆ ప్రభుత్వం అంతే కదా.
సప్లయర్ తప్పు.
ఏ కాంట్రాక్టర్ అయినా సరే స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిని సప్లై చేస్తానని చెప్పి కాంట్రాక్ట్ మీద సంతకం చేసి తీసుకుంటాడు, బిడ్డ దక్కించుకుంటాడు. అటువంటిది నిజంగానే అలా జరిగితే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. దానికి వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి వైవి సుబ్బారెడ్డికి ఏంటి సంబంధం ఉంటుంది? బురద ఎవరు జల్లుతున్నారు? ఇక్కడ అమరావతిలో 60 అంతస్తులు 70 అంతస్తులు కట్టిన తర్వాత ఇలాంటి మరిన్ని ఫ్లాట్స్ వస్తే 70 అంతస్తులు బిల్డింగ్ మునిగింది అనుకో, పడిపోయింది అనుకో, who is the responsibility? ఓ 20 ఏళ్ళ తర్వాత చంద్రబాబు ఉంటాడో పోతాడో, మనం కూడా ఎవరూ ఉండం. ఎంత డబ్బు పోసి పెద్ద పెద్ద బంగ్లాలు కట్టిన తర్వాత ఆ బురద గుంటలో కూలిపోతే ఎవడు బాధ్యుడు? ఈ విషయం వరల్డ్ బ్యాంక్ కూడా డబ్బులు ఇవ్వననింది. ఈ మాట పొంగూరు నారాయణ గారే చెప్పారు.
మరి ఈ విషయం మీద డైవర్ట్ చేయడానికి ఇలాంటి divert politics, mind game development అవుతున్నాయని నేను అనుకుంటున్నాను. అంతేగాని స్వామివారికి ఎంతటి నీచుడైనా సరే, ముస్లిమ్స్ కూడా స్వామివారికి ఎంతో మంది భక్తులు ఉన్నారు, బ్రిటిష్ వాళ్ళు కూడా స్వామివారికి భక్తులు ఉన్నారు. వాళ్ళే చేయలేనిది ఇప్పుడు ఉన్నటువంటి వీళ్ళు చేస్తారు అని చెప్పేసి కూడా పైగా వాళ్ళు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, మేము ఎలాంటి కల్తీకి పాల్పడలేదు, పదే పది సార్లు స్టేట్మెంట్ ఇచ్చారు, దేనికైనా సరే మేము సిద్ధము. మరి ఆ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏమి, ఆ రిపోర్ట్లు తప్పుడు రిపోర్ట్లు అయితే ఖచ్చితంగా షరియా చట్టాలు అమలు చేయాలి. అలాంటి వాళ్ళు కఠినాతి కఠినంగా ఉండాలి. స్వామివారితో ఆటలాడుకోవడం అనేది చరిత్రలో బాగుపడినట్టుగా కూడా ఇంతవరకు లేదు. అటువంటి సెన్సిటివ్ ఇష్యూస్ ని రేస్ చేసి డైవర్టింగ్ పాలిటిక్స్ లో చంద్రబాబు అయితే దిట్ట. ముమ్మాటికి డైవర్టింగ్ పాలిటిక్స్ అనేసి నేను విశ్వసించుతున్నాను. అంతేగాని స్వామివారి లడ్డూల్లో ఇలాంటి కల్తీ నెయ్యి ప్రవేశపెట్టారు అనేది నేనైతే అనుకోవట్లేదు. దాంతో టీటీడీ వారు కూడా బలమైనటువంటి విజ్ఞప్తి. ఈ రోజు ఉదయం నేను సుబ్బారెడ్డి గారితో మాట్లాడాను, ఇదంతా కూడా కల్పితం అలాగని చెప్పేసి చెప్పారు. ఈ రోజు ఉదయమే టుడే మార్నింగ్ మాట్లాడడం జరిగింది, ఇదంతా కూడా కల్పితం అలాగని చెప్పేసి. నేను చెప్పాను, అదేదో అప్పుడే ప్రవేశపెట్టాల్సింది కదండి, స్వయంగా టీటీడీ దేవస్థానమే ఆవుల ద్వారా తయారు చేసినటువంటి నెయ్యిని, ఏమి ఎన్నో వేల ఎకరాల భూమి ఉంది, లక్షల కోట్లు వేస్తుంది, ఎవరికో బిడ్డ ఇవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది, కాంట్రాక్ట్ ఇవ్వాల్సినంత అవసరం ఏమొచ్చింది? టీటీడీ దేవస్థానమే ఆవులను ఎందుకు ప్రవేశపెట్టకూడదు, ఆవుల ద్వారా వచ్చినటువంటి నెయ్యిని దానికి ఎందుకు వాడకూడదు? ఏ ఇంత జ్ఞానం లేదా? ఎంతమంది లక్షల మంది ఉన్నారు కదా, ఒక్కడికి జ్ఞానం లేదా? ఈ ఆలోచన రాలేదా? కాకపోతే ఏంటంటే ఆ డబ్బు అంతా కూడా డైవర్ట్ అవుతుంది, క్రైస్తవులకు ఇస్తున్నాడు, ముస్లిమ్స్కి ఇస్తున్నాడు, అదంతా వేరే సంగతి, దాని మీద కూడా పోరాటం చేస్తూ ఉన్నాం. అంతే తప్ప ఇదైతే మాత్రం ముమ్మాటికి డైవర్టింగ్ పాలిటిక్స్, మైండ్ గేమ్ అనేసి నేను అనుకుంటున్నాను. ఎవ్వరూ కూడా ఇటువంటి దాన్ని పాల్పడతారని నేనైతే విశ్వసించట్లేదు. నిజంగానే కానీ అలాంటి తప్పుడు పని కానీ చేస్తే ఖచ్చితంగా కఠినంగా శిక్షించాల్సింది ఎవరైనా. కానీ దీనికి వైసీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎలాంటి సంబంధం లేదు. దయచేసి దుష్ప్రచారాలు, బురద రాజకీయాలు మాత్రం మానండి. అక్కడ ఇంకా బురద తీయలేదు, కానీ బురద మాత్రం వేస్తున్నారు. ఏమే ఈ విషయం మీద ప్రజలంతా కూడా ఆలోచించాలి, జ్ఞానంతో ఆలోచించాలి.
Thank you sir.
క్వార్టర్ వేసి మాట్లాడినాడు ఒకలా మాట్లాడతాడు, క్వాలిటీ ఉన్నాడు ఇంకొకలా మాట్లాడతాడు. Thank you for all.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.